Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు the tiffin కన్నా డిన్నర్ కన్నా దేనికన్నా చేసుకోవచ్చు. మన ఎక్కడికైనా ట్రావెలింగ్స్ చేసుకున్నప్పుడు కూడా చేసుకుంటే టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం. అదే ఈరోజు pulihora పొడి పిండి, pindi pulihora అంటారు కదా, అది ఎలా చేయాలో ఈ రోజు చూపిస్తున్నాను. ఫస్ట్ దానికోసం మనం నూక అనేది ఉడకబెట్టుకోవాలండి. దానికోసం ఫస్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏ గ్లాస్తో అయితే నూక తీసుకుంటామో దాంతో రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు, నేను ఒక గ్లాస్ నూక తీసుకున్నాను, సో రెండు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నానండి. నూక పొడి పొడిగా రావడానికి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఈ కొంచెం నీళ్లు మరిగాక మనం నూక అనేది వేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను అండి. ఎందుకంటే వాటర్ మరుగుతున్నాయి కదా, అప్పుడు మనం నూక వేసేసుకుని ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టేసి అలా ఉంచేయాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టి ఇది మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయి నూకంతా పొడి పొడిగా అవుతుందండి, ఫుల్గా ఉడికిపోయి. అప్పుడు దాకా మనం సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయిందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చింతపండు నానబెట్టుకుని నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని గుజ్జు తీసుకుని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని పులుసు ఉడకబెట్టుకుందాం. కొంచెం మీడియంలో పెడితే నెమ్మదిగా దగ్గర పడుతుందండి. పులుసు అంతా చిక్కబడేదాకా ఉంచుకోవాలి. ఇందులోనే కొంచెం మనం సాల్ట్ వేసి ఈ పులుసు మరుగుతున్నప్పుడు ఇలా కట్ చేసిన పచ్చిమిర్చి కనుక ఇందులో వేసి పులుసులో ఉడికి తినేటప్పుడు పులుపులుగా బాగుంటాయండి. ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పులుసు ఉడుకుతున్నప్పుడే ఇందులో బెల్లం కూడా వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. కంపల్సరీ బెల్లం వేసుకోవాలండి. పులుసు ఇలా దగ్గరకు పడిపోయింది కదా, చిక్కగా అయిపోయి దగ్గరికి అయిపోయింది కదండి. పులుసు చిక్క పడిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికి మనం ఆయిల్ వేసుకుని వేరుశనగలు వేసుకుందామండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంగు వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిర్చి వేసుకుందాం, కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా. ఈ ఆయిల్లో పోపులో వేగినటువంటి పచ్చిమిర్చి ఒక ఒక టేస్ట్ వస్తుంది. అలాగే ఇందాక పులుసులో వేసుకున్నాం కదా చింతపండు పులుసులో, అదొక టేస్ట్ వస్తుంది. రెండు కూడా తింటే చాలా బాగుంటాయి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం వేయించుకున్న పోపు అంతా కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాం. ఇందాక మనం ఉడకబెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము.
టేస్టీ టేస్టీ pulihora పొడి పిండి రెడీ అయిపోయిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.